అంటే డబ్బు రాజకీయాలు చూశాను, పదవి రాజకీయాలు చేశాను, ఈ మత రాజకీయాలు ఏంట్రా భారతదేశంలో? ఒకడేమో
పాస్టర్లారా, దైవజనులారా ఆలకించండి. విగ్రహారాధనకు మనం ఓటేయకూడదు, ఓటేయనీయకూడదు.
క్రిస్టియన్సే అంటాడు, ఇంకోడేమో ముస్లిం అంటాడు, పార్టీలోనే ముస్లిం పెట్టుకుంటాడు, మోడీకో హటావ్ అంటాడు, వాడికి ఏమీ అవసరం లేదు, మోడీకో హటావ్ బస్. సో వీళ్ళు మతపరంగా ఉంటే ప్రాబ్లం లేదు, బట్ మనం మతపరంగా ఉంటే మాత్రం అంధభక్తులమా? ఈ మత రాజకీయాలు ఏంట్రా బాబు, ఆపండ్రా.
మీరు ప్రధాని ఎవరైతే బాగుంటుంది ఒక్క సెకండ్ చెప్పండి.
అయినా ఒక్క సెకండ్లో ఎలా చెప్తారు భయ్యా, మినిమం ముప్పై సెకండ్లు పట్టుద్ది.
అంతేగా అంతేగా.
రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ, ఓవైసీ.
అసదుద్దీన్ ఓవైసీ కావాలి. ఓవైసీ
బాయ్ భారతదేశం ఎటైనా మునిగిపోని బాయ్, మనకి కావాలి ఓవైసీ. ఓవైసీ కావాలంట ఈయనకి, ఓవైసీ కావాలంట. బ్రెయిన్లో అసలు బుర్ర ఉందా లేదా ప్లే గ్రౌండ్ ఉందా? ఏందయ్యా ఇది, వయసుకి అరవై రెండేళ్ళు వచ్చాయి ఈడికి, బ్రెయిన్లో బ్రెయినే లేదు.
ఎందుకు సార్ ఒక్క రీజన్ చెప్తారా?
ఆయన మంచి చేస్తాడు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాడు.
ఆయన మంచి చేస్తారంట, స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడతాడంట. కొన్ని మాట్లాడితే గుబ్బలో మండేలాగా మాట్లాడతాడు హిందువులకి, ముస్లిం పీపుల్ అమాయకులమైన ముస్లిమ్స్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడతాడు.
తప్పు. Emotional damage.
అంకులేమో బ్రెయిన్లో బ్రెయిన్ లేకుండా వచ్చి ప్లే గ్రౌండ్ పెట్టుకుని మాట్లాడుతుండు.
ఓల్డ్ సిటీలో ఎట్లా ఉంది?
ఓల్డ్ సిటీ బాగుంది అనుకుంటారా మీరు?
ఒక స్టేట్ తయారు చేసింది కదా.
కొంపదీసి అంకులు కరెంటు బిల్లు కట్టేని క్యాండిడేట్ అయితే కాదు కదా అంటే జోక్ చేశారు.
ఇదో బతుక చెప్పండి.
ओवैसी सरकार आनी चाहिए, ये इसलिए आनी चाहिए।
అంటే వీడు ఉత్తరప్రదేశ్ క్యాండిడేట్, వీడు ఏదో చెప్పాలనుకున్నాడు కానీ చెప్పలేకపోయాడు.
बस यार मैं कुछ कह नहीं सकता, अगर मीडिया पर कुछ थोड़ा मैंने गलत बोल दिया तो मैं उठ जाऊंगा,
ఆ భయం ఉండాలి, ఎందుకంటే ఇండియాలో ఉన్నప్పుడు ఇండియాని ప్రేమించాలి, లేదా ఇండియాలో ఉన్నప్పుడు హద్దులు దాటకుండా భయంతో మెలగాలి. ఆ భయాన్ని ఎవరు పెట్టాడో తెలుసా? మన యోగి బాయ్.
गलत बोल दिया तो मैं उठ जाऊंगा। दिल में जो है बस यार नहीं बता सकते ना।
సరే, ఈ బేటాగాడు మన యోగి బాయ్కి భయపడి తన మనసులో మాట చెప్పలేకపోతుండు కదా, సరే వీళ్ళ అయ్య దగ్గరికి పోదాం.
भेजेंगे भेज दें, मुसलमान तो बहुत है, बना दे पाकिस्तान दूसरा, और क्या है, दूसरा पाकिस्तान, और क्या।
దిల్ మే ఏతా, మనసులో ఇది ఉండే, దుసరా పాకిస్తాన్ బనా దేంగే, ఇంకో పాకిస్తాన్ చేసేస్తారంట ఇండియాని. అంటే నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకైనా వీళ్ళు ఇంత పది మందిని, పన్నెండు మందిని, ఎనిమిది మందిని కంటుంది.
సరిపోయారు.
నేను ఒక కటింగ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక థింగ్ ఏంటంటే, ఒక తల్లి ప్రెగ్నెంట్ అయింది. ఆ తల్లి వాళ్ళ తల్లి కూడా అదే టైంకి ప్రెగ్నెంట్ అయిందంట. మళ్ళీ ఒక కొడుకు పెళ్ళయింది, కొడుకుకు కూతురు పుట్టింది. అదే టైంకి ఆ కొడుకు వాళ్ళ తండ్రికి కూడా ఒక కొడుకు పుట్టిండు.
పిల్ల ప్రెగ్నెంట్ అయిన టైంలో తల్లి కూడా ప్రెగ్నెంట్ అవుతుంది అక్కడ. అంత పాపులేషన్ ఇంక్రీజ్ చేసి ఏం చేస్తారో అని అనుకుంటే కొంపదీసి ఇదే అనుకుంటా.
बना दे पाकिस्तान दूसरा, और क्या है भाई, दूसरा पाकिस्तान बना के दे दे, चले जाएंगे हम लोग।
తుమారే జైసే లోగ్ హమ్కో నహీ చాహియే యార్, చలే జాओ యార్, హమే హమే భేజ్ దేతే పాకిస్తాన్ को, నొక్కో యార్ నొక్కో ప్లీజ్.
देंगे ముందు.
మోడీ మన ఇండియా డెవలప్మెంట్ చేయడం కానీ, హిందూయిజంకి సపోర్ట్ చేయడం కానీ అంతా కొంచెం పాజిటివ్గా ఉంది.
అంటే బ్రో హిందూయిజంకి సపోర్ట్ చేస్తే సరిపోద్దా, క్రిస్టియానిటీకి ఇస్లాంకి చేయొద్దా? అంటే నాకేమనిపిస్తుంది అంటే బీజేపీ ఇది సెక్యులర్ పార్టీ, కేవలం హిందువులకే కాదు వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తుంది, ఇది మీరు నమ్మాలి.
మోదీతోటి బాగుపడ్డది ఎవరినన్నా ఒకరిని చూపిస్తావా? చూపిస్తావా?
వీడికి తెలియని విషయం ఏంటంటే మోడీ వల్లనే మోడీ వల్లనే వీడి కుటుంబం బాగుందని. వీడు మెడలో ఆ మాల వేసుకున్నాడు చూసావా, ఆ మాల వాడు వేసుకొని రోడ్డు మీద తిరగగలుగుతున్నాడు అంటే దాంట్లో ఎంతో కొంత భాగం మోడీది కూడా ఉందని వీడికి తెలియదు.
కింది స్థాయి నుంచి పై వరకు ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పెట్టిన అన్నం ఎవరు పెట్టలేదు.
అంత కరప్షన్ కూడా ఇంకెవరూ చేయలేదులే.
नकार है लेकिन फिर भी मजबूरी समर्थन का
फिर भी मजबूरी के तहत इंसान क्या नहीं कर सकता है।
ये।
ఈ ఎర్రిహుగ్గాడు ఏమంటుండంటే కాంగ్రెస్లో ఎంత యూజ్లెస్ క్యాండిడేట్ అయినా ఉండని, వాడు ఎంత ఎర్రిపు అయినా కానీ మేము వాడికే ఓటేస్తాం అంటుండు.
సిగ్గుండాలరా.
అంటే వాడు క్లారిటీతోనే ఉన్నాడు భయ్యా, వాడి మదర్సా వాడికి నేర్పినట్టే దాన్నే ఫాలో అవుతున్నాడు భయ్యా, మనమే ఎర్రి పువ్వులం.
అరే అదిగా నువ్వు ఎక్కడైనా కనబడితే మాత్రం నీకు మామూలుగా ఉండదు, కబడ్దార్ అని చెప్తే మళ్ళీ
వీళ్ళేంట్రా స్కూల్కి వెళ్లకుండా వచ్చి క్యాంపింగ్లో చేరారు. నాకు ఒకటి అర్థం కాక అడుగుతాను, జగనన్నకి ఇంత పిల్ల పువ్వుల ఫాలోయింగ్ ఏంటి ఈ మధ్య?
కరుడు కట్టిన జగన్ అన్న అభిమానులు
అంటే ఫ్యాన్స్ సెలబ్రిటీలకు ఉంటారు, హీరో హీరోయిన్లకు ఉంటారు, ఇన్స్టా పిల్ల పువ్వు సెలబ్రిటీలకు కూడా ఫ్యాన్స్ ఉంటారని విన్నా, సీరియల్ యాక్టర్లకు ఉంటారు, స్పోర్ట్స్ ఆడే వాళ్ళకు ఉంటారు, క్రికెటర్స్కి, హాకీ ప్లేయర్స్కి, ఫుట్బాల్ ప్లేయర్స్కి, బాక్సింగ్, యూఎఫ్సి, ఎంఎంఎఫ్ వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, డబ్ల్యూడబ్ల్యూఈ వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, పొలిటిక్స్లో కూడా ఫ్యాన్స్ ఉంటారా? మళ్ళీ పీకిందేమీ లేదు అక్కడ.
कोई मोदी को छोड़े कोई भी आ जाओ।
అంటే వీడు ఏమంటుండంటే మాకు మోడీ వద్దు అంతే, ఎవరు వచ్చినా ఓకే మోడీ తప్ప అని అంటుండు. అదే ఒక హిందువుని అడిగితే నాకు ఫుడ్ లేదు, లోన్స్ లేవు, ఎంప్లాయ్మెంట్ లేదు, మెడికల్ ఫెసిలిటీస్ లేవు అని అంటుండే. వాడు హెల్త్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ఇదంతా పక్కన పెట్టి నాకు మోడీ వద్దు అంతే అని అంటుంటాడు. ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా ముస్లిమ్స్ ఫోన్ చేస్తే మాట్లాడితే మోడీ వద్దురా మాకు, మోడీ వద్దంటున్నారు. అరే మోడీ ఏం తప్పు చేశారా అంటే ఆన్సర్ ఉండదు మళ్ళీ. అరే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఐడియాలజీ ఇండియాలో ఉంటే మర్డర్లు, రేపులు ఎక్కువ జరుగుతాయి, వాళ్ళు ఇండియాలో ఉండి ఇండియాని హేట్ చేస్తారు, అటువంటి వాళ్ళ ఐడియాలజీ ఇండియాకి వద్దు, వాళ్ళకి అక్కడ ఫుడ్ లేదు, మళ్ళీ వాడు ఇండియాకి వచ్చి బిచ్చమడుక్కుంటే మా దేశం బిచ్చగాళ్ళలాగా తయారైపోతుంది. ఇప్పుడు యూఎస్ పోవాలంటే ప్రతి ఒక్కడికి మినిమం క్వాలిఫికేషన్ ఉంటేనే యూఎస్ గవర్నమెంట్ రాణించుకుంటుంది. అలాగే ఇండియాకి రావాలంటే మినిమం క్వాలిఫికేషన్ ఉన్నోడే రావాలి, ఎవడు పడితే వాడు వచ్చేయడానికి ఉండొద్దు అని నేను చెప్పా. దానికి ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర. మళ్ళీ పాపులేషన్ కంట్రోల్ చేద్దాం రా, ఎంప్లాయ్మెంట్కి అది కూడా మెయిన్ రీజన్ రా బాబు, ఇద్దరినే కనండి రా అంటే మా ఇష్టం, మేము పది మందినే కంటాం అని అంటారు. మరి సివిల్ కోడ్ రా, అందరికీ ఒకటే యూనిఫామ్ ఉండాలిరా అంటే వద్దు, మాది సపరేట్ అంటారు. అరే మళ్ళీ మీరే అన్నీ సపరేట్ అంటున్నారు, మీకే అన్నీ మా ఇష్టం అంటున్నారు, మరి మేము కూడా మా ఇష్టం అంటే తప్పేముందిరా అంటే లేదు, మీరు అందుభక్తి అంటారు. యావా
अच्छी बात। हाँ, वोट डाल दो, सब आ जाता। बस डालना डालना, इंशाअल्लाह आ जाते इंशाअल्लाह।
మోడీకు హఠావ్ అంటుంది ఆవిడ. అరే అంత కోపం ఏంట్రా మోడీ మీద వీళ్ళకి, నాకు అర్థం కాదు. అంటే వీళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సపరేట్ చట్టాలు ఇచ్చింది, హక్కు బోర్డు ఇచ్చింది, సపరేటు నియమ నిబంధనలు ఇచ్చింది, ఈవెన్ రిజర్వేషన్స్ కూడా ఇస్తుంది. వాళ్ళ పాపులేషన్ ఇంక్రీజ్ అవ్వడానికి ఎవ్రీథింగ్ కాంగ్రెస్ హెల్ప్ చేసింది కాబట్టి వాళ్ళు మాకు కాంగ్రెస్ కావాలి అంటారు. కాంగ్రెస్ ఉన్నప్పుడే వీళ్ళు అంత చేశారు, అన్నీ సపరేట్గా తీసుకున్నారు, అందుకే మోడీని హఠావో అంటున్నారు. మళ్ళీ ఆవిడొచ్చి డైరెక్ట్ మోడీకు హఠావ్ తుమాజావ్ అంటుంది. ఇంకా వీడే డైరెక్ట్గా పీఎం అయ్యాడు అనుకో, ఈ మన దేశ పరిస్థితి ఏంట్రా, కమెంట్ చేయండి.
అంతర్యుద్ధం.
మోడీ అయితే మొత్తం ఇంకా జిఎస్టీస్ పెంచుతాడు, అన్ని చేస్తాడు. ఇంకా అంతే, అయినా సరే అతనే అవుతారు.
మరి మోడీయే ఎందుకు వస్తున్నాడు అంటే వీళ్ళు ఎట్లా చేస్తారంటే మోడీనే తీసుకొచ్చి జిఎస్టీ పెట్టాడు అని అనుకుంటారు. మోడీ కింద వేల మంది ఉంటారు, వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తే దానికి మోడీ అప్రూవల్ ఇస్తాడు అంతే. అదేం జిఎస్టీ మోడీ తెచ్చి పెట్టలేదు. మళ్ళీ ఎంఆర్పి ప్రైస్ పైన జిఎస్టీ ఉండదు, ఎంఆర్పి ప్రైస్ పైన జిఎస్టీ పెట్టి వీళ్ళు అమ్ముకుంటున్నారు కొంతమంది దొంగల అట్లా. And tax on tax things ఏవైతే ఉంటాయో దానికి జిఎస్టీ ఇంకా తక్కువ చేస్తుంది వాటిని. ఈ జిఎస్టీ వల్ల బెనిఫిటే కానీ లాస్ లేదమ్మా. మన మరి ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉండాలంటే ట్యాక్సులు కట్టాలి కదమ్మా, ట్యాక్స్ బదులు జిఎస్టీ కూడా యాడ్ అయితే మంచిదే కదమ్మా అట్లా.
అంతగానో చేసినా చేయకపోయినా జనాలందరూ పిచ్చోళ్ళు కాబట్టి మోడీనే వస్తాడు, అంతేగా.
ఏరా ఇంత లిటరేట్ ఉంది ఏంట్రా మన దేశంలో? దీనమ్మ ఏ రాజకీయ నాయకుడు ఎట్లా పనిచేస్తున్నాడో కూడా తెలుసుకోకుంటున్నారు ఏంట్రా అంటే ఈడు పిచ్చోడు, జనాలందరూ పిచ్చోళ్ళు కాబట్టి మోడీ వస్తారంట. వాడికి తెలియని విషయం ఏంటంటే వాడే పెద్ద పిచ్చోడు, వాడే ప్రూవ్ చేసుకున్నాడు చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ అనేది ఉండకూడదు, ఎవడికి వాడు ఉండాలి, ఎవరి లైఫ్లో వాడు హీరోగా ఉంటే.
అరే నువ్వు అప్పుడు ఏమన్నావురా,
జనాలందరూ పిచ్చోళ్ళు కాబట్టి మోడీనే వస్తాడు.
అర్థమైందా ఎవడు పిచ్చోడో?
గవర్నమెంట్ అనేది ఉండకూడదు, ఎవరి లైఫ్లో వాడు హీరోగా ఉంటే.
అంటే ఇదేమైనా సినిమా అనుకుంటున్నావేంట్రా, ఈ అందరూ హీరోలే ఉండడానికి? ఎరిపోవా
అబ్బా అసలుకి జగన్ సార్ సింహం.
నువ్వు పిల్లి పిల్లి నువ్వు
సింహం కాబట్టి సింగిల్ గానే వచ్చింది ఎక్కడైనా. అక్క మూడు పార్టీలు వేస్ట్ అక్క.
అంటే జగన్ అన్నని ఎవరు మెచ్చుకుంటారో మెచ్చుకోరో నాకు తెలియదు, కానీ పిల్ల పువ్వులు మాత్రం బాగా మెచ్చుకుంటున్నారు. మేబీ ఫ్రీ ట్యాబ్
ట్యాబ్ కూడా ఇచ్చారు,
అది కూడా రీల్స్ చేసుకోవడానికి ఇస్తే పిల్ల పువ్వులు అందరూ ఫ్యాన్స్ అయి కూర్చున్నారు జగన్ అన్నకి. మొత్తం పిల్ల పువ్వు.
అమ్మ బాబాయ్.
జగన్ సార్ ఉన్నప్పుడు ఎంత బాగుందో పరిపాలన. నాకు ఫిఫ్టీన్ థౌసండ్ ప్రతి ఇయర్ కి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తున్నాయి.
ఏంటి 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 జూమ్ చేయరా, ఈవిడ చెప్తా ఉంటే ఆవిడ ఎందుకు నవ్వుతుంది అక్కడ? ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
అయ్యి బాబాయ్.
పవన్ కళ్యాణ్ సార్ మీకు ఇప్పుడే చెప్తున్నా, మీ యాక్ట్ మీరు యాక్టర్, సో యాక్టింగ్ చేసుకోండి, రాజకీయాల్లో మీకు అనవసరం కూడా.
నువ్వు కూడా వెళ్ళి స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకో, నీకు రాజకీయాలు అనవసరం. ట్యాబ్ ఇచ్చాడుగా వెళ్ళి రీల్స్ చేసుకోపో, గొర్రె బిడ్డలా ఉన్నావే.
నువ్వు కూడా
బీజేపీ పార్టీ మతాన్ని వాడి ప్రజల ఎమోషన్స్తో ప్లే చేస్తుంది. బీజేపీ చేస్తున్న తప్పుల్ని నిలదీస్తే దేశద్రోహులు అంటారా?
ఒకప్పుడు దేశంలో ఉండే దేశద్రోహులంతా పాకిస్తాన్ జిందాబాద్, పక్క దేశంలో ఉన్న దేశద్రోహులంతా వచ్చి బాంబులు పెట్టి లేపేసేవారు. వాళ్ళకి ఉరి శిక్ష పడేది కాదు, తొందరగా న్యాయం దొరికేది కాదు. మోడీ వచ్చాకే ఇండియాలో అడుగు పెట్టాలంటే దేశద్రోహులకి, అందుకే మాకు మోడీ కావాలి.
మోడీ వల్ల ఏమైనా పెన్షన్స్ పెరిగినాయా? మోడీ వల్ల మీ పిల్లలకు ఏమైనా ఉపాధి కల్పించాయా? నిరుద్యోగం కారణంగా నేరాలు పెరుగుతున్నాయి.
ఈయన చూస్తుంటే నాకు ఒక సాంగ్ గుర్తుకొస్తుంది, సాంప్రదాయిని సుత్తిని రే ఎర్రిహుకా.
మోడీ వల్ల నిరుద్యోగం పెరిగింది. చదువు మీద ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ పెరిగింది. Second highest tax in education. రైతుల రుణమాఫీ చేయలేదు.
మోడీ గెలవాలంటే నాలుగు వందల ఎంపీ సీట్లు కావాలి. ఆ నాలుగు వందల ఎంపీ సీట్లలో ఆ నాలుగు వందల మంది ఎంపీలు సరిగ్గా పనిచేస్తేనే కదా మోడీ సరిగ్గా పనిచేసినట్టుంటుంది. సో ఈ మూడు వందల ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు లంగా, మోడీ కాదు. వీళ్ళు లంగా, మోడీ కాదు. వీళ్ళు లంగా, మోడీ కాదు. Modi is a great man, is a bachelor, sorry is a yogi.
But not all of a sudden. That's the reason I taken aback.
అది Modi is a great man, but M L As M P M L As M Ps are not.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నా కూర్చో.
आम पार्टी भी अच्छी है, कांग्रेस पार्टी भी अच्छी है, केसीआर भी बहुत अच्छे काम करा है। अब क्या बोलेंगे?
अंकल जी सबके हैं।
हाँ सबका है, लेकिन మోడీ కా నహీ. సో వీడియో అయితే ఇది భయ్యా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి రా, లైక్ చేయండి వీడియోని, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి.